విస్సన్నపేటలో సిపిఎం ఆధ్వర్యంలో విస్సన్నపేట మండలంలో అర్హత కలిగిన 480 మందికి కొత్త పెన్షన్ల కోసం పోరాటం. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ ఓపెన్ అవ్వడం లేదని, కొత్త పెన్షన్లు రాక, కొడుకులు ఉండి చూడక, ఎవ్వరూ లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన చెందుతున్నారు. ముఖ్యంగా ఒంటరి మహిళలు, వికలాంగులు, వితంతువులు అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ కూటమి అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతున్నా కూడా ఇప్పటికీ కొంత పెన్షన్ల గురించి ఆలోచన చేయడం లేదని బాధ వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మాట్లాడుతూ జనవరి కల్లా కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని తెలిపారు. విస్సన్నపేటలో ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ చిన్నరాట్నాలకి తమ ఆవేదన తెలియజేస్తూ వినతి పత్రం అందజేశారు.
వృద్ధాప్య, వితంతు, ఒంటరి వికలాంగుల పెన్షన్ల వెంటనే, గత 18 నెలల నుంచి ఇబ్బంది పడుతున్న పెన్షన్ల వెంటనే ఇవ్వాలి. వితంతు, ఒంటరి, వృద్ధాప్య పెన్షన్ల వెంటనే ఇవ్వాలి. వృద్ధాప్య, వితంతు, ఒంటరి, వికలాంగుల పెన్షన్ల వెంటనే, ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్న పేదలకు పెన్షన్ల వెంటనే, మందులకి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పెన్షన్ల వెంటనే, ఆర్థికంగా మందులకి ఇబ్బంది పడుతున్న పెన్షన్దారులకు పెన్షన్ వెంటనే, అర్హత కలిగిన వారికి పెన్షన్ల వెంటనే ఇవ్వాలి. వృద్ధాప్య, వితంతు, ఒంటరి, వికలాంగుల పెన్షన్ల వెంటనే, గత 18 నెలలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పెన్షన్ అర్హత కలిగిన వాళ్ళు.